హాయ్ అండి, నేనైతే ఊరొచ్చాను కదా, అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అన్నయ్య వాళ్ళ ఇల్లు అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, అవ్వలేదు. సరే ఒకసారి చూద్దాం కదా అని చెప్పి వచ్చాను. మీకు కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇదేనండి అన్నయ్య వాళ్ళ హౌస్ అయితే ఇంకా పని జరుగుతూ ఉంది. స్లాబ్స్ అయితే అయినాయి అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా పెంకుటిల్లు, ఇదైతే పాతిల్లు అనమాట. ఇందులోనే ఉండేవారు అన్నయ్య వాళ్ళు. ఇదైతే మెయిన్ డోరు. ఇంకా హాల్ చూసారు కదా, హాల్ అయితే ఒక సినిమా హాల్ లాగా ఉంది, చాలా పెద్దది. ఇంకా అయితే వర్క్ అవ్వలేదండి, జరుగుతూ ఉంది. సో ఇంకా లెఫ్ట్ సైడ్ ఫస్ట్ చూసారా, ఇది ఒక బెడ్రూము, దానికి అటాచ్డ్ వాష్రూము. అలాగే ఇక్కడ వచ్చేసి ఖాళీగా ఇచ్చారు. నాకు తెలిసి ఇది వాష్ బేసిన్ అలా పెడతారనుకుంటున్నాను, నాకు తెలీదు. అంటే నేను గృహప్రవేశానికి రాలేదండి. గృహప్రవేశానికి వస్తే కొంచెం ఐడియా ఉంది ఏదేంటన్నది. నాకే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, అంటే రూమ్స్ ఏవి, కిచెన్ ఏది అన్నట్టు. ఇంకా ఇదైతే దేవుడి రూము, ఆ పక్కన చూసారు అదొక బెడ్రూమ్ అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకున్నాను ఎంత పెద్దగా ఉంటే, కానీ ఇంటికి వెళ్ళాక అడిగితే మా నాన్నగారు చెప్పారనమాట, ఇది వచ్చేసి కిచెన్, అది వచ్చేసి స్టోర్ రూమ్ అని చెప్పి.